శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. తులారాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే డిసెంబర్ మాసం మార్గశిర మాసము ఈ యొక్క తులారాశికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ యొక్క తులారాశికి చెందినవి. ఈ తులారాశిలో గ్రహ సంచారం చూస్తే రవి ద్వితీయం నుంచి తృతీయ స్థాన సంచారము, అట్లనే బుధుడు తృతీయ స్థాన సంచారము, శుక్రుడు చతుర్థ స్థాన సంచారము, పంచమస్థాన శని సంచారము, షష్ఠ స్థానంలో రాహు సంచారము, అట్లానే అష్టమ స్థానం గురు సంచారము, అట్లానే కుజుడు దశమ స్థాన సంచారం. ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా తులారాశి వారికి ఈ యొక్క ద్వాదశంలో కేతు సంచారం, ఈ యొక్క ద్వితీయ స్థానం తృతీయ స్థానంలో రవి సంచారం వల్ల రాబోయేటువంటి ప్రథమార్థం అద్భుతంగా గోచరిస్తుంది తులారాశి వారికి రవి యొక్క స్థితిని చూసినట్టయితే. అట్లానే బుధుడు కూడా చతుర్థమందు సంచారం చేయటం వల్ల అద్భుతంగా గోచరిస్తుంది తృతీయం నుంచి. కానీ తోబుట్టువులు సహకరించే వాళ్ళు మిమ్మల్ని కొంతవరకు దూరంగా పెట్టడం అనేది జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క శుక్రుడు చతుర్థ స్థాన సంచారం వల్ల నూతనమైనటువంటి పరిచయాలు, తద్వారా మీ కార్యసాఫల్యత చేకూరే అవకాశం ఉంటుంది. అట్లాగే చతుర్థమందు శుక్ర సంచారం వల్ల ఏదైనా కానీ మంచిగా ఫలితాలు వస్తాయి. అట్లనే విందుల వినోదాలు వ్యాపార విస్తారంలో కానీ, అట్లనే సౌఖ్యాదుల్లో కానీ, సుఖాదుల్లో కానీ, ధనంలో కానీ, గృహోపకరణాలు కానీ అనేక లాభాలు ఉన్నాయి. ఈ విధంగా పంచమస్థాన శని సంచారం వల్ల కొంత సంతానము మొండిఘటంగా వ్యవహరించడము, తద్వారా మీకు కొద్దిగా చల చికాకుగా ఉండే అవకాశంగా ఉంది. అట్లే పంచమస్థాన శని సంచారం వల్ల ఎంతగా కృషి చేసినా ఫలితం లేకపోలేదే అని చెప్పి మనస్సులో కొంత చింతనా భావం కలిగే అవకాశం ఉంది. ఆరో స్థానంలో రాహు సంచారం శత్రు పరాభవాన్ని చూడటం, అట్లనే రుణము తీసుకోవటము, అట్లనే వ్యాధులు ఏవైతే ప్రబలే అవకాశం అన్నీ కూడా నిర్మూలన అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ యొక్క గురుడు అష్టమ స్థాన సంచారం వల్ల మిమ్మల్ని అవమానించిన వారే ఘోరంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మళ్ళీ కూడా అష్టమ స్థాన సంచారం వల్ల గురువు ఈ యొక్క అష్టమ స్థానంలో ఎప్పుడైతే సంచారం జరుగుతుందో ఒకంత శని యోగాన్ని ఇస్తున్నాడు. ఇక్కడ రాహు కూడా పాపగ్రహాలు యోగకారకులై ఉన్నారు కాబట్టి మంచి యోగాన్ని ఇస్తున్నారు. గురువు ఎలా ఉన్నా కూడా సజ్జన సాంగత్యము వాటి వల్ల కొంతవరకు దైవతా కృప వల్ల ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అట్లాగే కుజుడు మీకు దశమస్థాన సంచార వృత్తిరీత్యా కొంత గడ్డు కాలం అనేది గోచరిస్తుంది. వృత్తిరీత్యా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అయినా కానీ ఎదురీతి పోడారి ముందరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సాంకేతిక జ్ఞానాన్ని వృద్ధి చేసుకుంటారు. అట్లానే కొత్తదైనటువంటి వ్యాపారంగాలు కానీ, కొత్తదైనటువంటి వృత్తిరీత్యా వ్యాపారాలు కానీ, అవకాశం ఉండే అవకాశం ఉంది. అట్లనే పన్నెండులో ఈ యొక్క కేతు సంచారం వల్ల కొంత జ్ఞానం పొంది ఏం చేస్తున్నాం, ఏం చేస్తాం, ఏం చేస్తే బాగుంటుంది అనే ఆలోచన ధోరణి కలిగే అవకాశం ఉంటుంది. ఈ యొక్క పన్నెండులో కేతువు తరచుగా ప్రయాణాలు జరగడం, ఆకస్మికంగా ప్రయాణం జరగటము, ఆకస్మికంగా నిర్ణయాలు తీసుకోవటం జరిగే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. కావున తులారాశి వారికి మొత్తం మీద ఈ యొక్క రవి యొక్క సంచారం చూసుకున్నట్లయితే తృతీయంలో ఉన్నాడు కాబట్టి అనుకూల అంశంగా గోచరిస్తుంది. బుధుడు కూడా అనుకూల అంశంగా ఉన్నాడు. శుక్రుడు కూడా అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. శని శుక్రుడు కూడా మొత్తం మీద వీరికి ఒక్క కేతు ఒకటే ప్రతికూలంగా ఉన్నాడు. కుజుడు, ఈ యొక్క గురుడు కూడా అష్టమ స్థాన సంచారం వల్ల ఈ యొక్క శివాలయ క్షేత్ర దర్శనం చేయటం, ఇష్టదేవతా ప్రార్థన చేయటం, గురువు యొక్క పాదాలు నమస్కారం చేయటం, గురువు ఆరాధన చేయటం లాంటివి చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి తప్పనిసరిగా గురువు ఆరాధన మర్చిపోకుండా చేసుకున్నట్లయితే తప్పక మంచి ఫలితాలు ఇస్తాయి. ఆ గురువు యొక్క అనుగ్రహం కలిగితే ఖచ్చితంగా ఏదైనా సాధిస్తారు. తద్వారా మీ కార్యాన్ని సఫలం చేకూరుతారు ఈ డిసెంబర్ మాసంలో. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ మార్గశిర మాసంలో ద్వాదశ రాశి వాళ్ళు అందరూ కూడా ద్వాదశ రాశి స్థితిలో ఉండేటువంటి నక్షత్రాదులు, గ్రహాలు అనుకూలము కావాలి అనుకుంటే ఏదైతే మనకు ద్వాదశ రాశుల్లో కొంతవరకు ఒకటే ఒక కానీ రెండు గ్రహాలు కానీ విపరీతమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తున్నారు కాబట్టి రాబోయేటువంటి మార్గశిర మాసం అంతా కూడా ఎవరికి అయినా కూడా ఒక మంత్రాన్ని పఠిస్తూ తద్వారా నలభై రోజులు కానీ ముప్పై రోజులు పఠిస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనకు విశేషంగా మార్గశిర మాసం వ్రత నియమాల్లో బ్రహ్మచర్యాన్ని కానీ పాటించి ఒక మంత్రాన్ని కనుక జపం చేస్తూ తదేకంగా ఉంటే ఫలితాన్ని తప్పకుండా ఉంటుందని మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి మార్గశిర మాసంలో కఠోరంగా ఎవరైతే ఒక నియమబద్ధంగా అనేక దినములు కూడా కొన్ని మంత్రాలని పఠిస్తే కనుక అద్భుతంగా గోచరిస్తుంది. దానిలో కొన్ని దేవతా మంత్రాలు ఏమేంటి అంటే దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి ఉంది కాబట్టి దత్తాత్రేయ స్వామి మంత్రాన్ని కానీ, అట్లానే హనుమద్ వ్రతం హనుమంతుడి యొక్క మంత్రం కానీ, ఎవరైనా అయ్యప్ప మాల దీక్ష వేసుకుంటే స్వామివారి యొక్క మంత్రాన్ని కానీ, అట్లానే వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ లక్ష్మీదేవి కానీ ఈ మంత్రాలు ఒక దీక్షగా ఒక సంఖ్యాక్రమంగా చేసుకొని ద్వాదశ రాశుల వాళ్ళు ఏదైతే ఒక పట్టణంగా తీస్తారో వాళ్ళకి గ్రహాలు ఏవైతే చెప్పబడిందో ఆ గ్రహాలకు సంబంధించి ఆ జపాన్ని కనుక చేస్తే తప్పకంగా కఠోరంగా మార్గశిర మాసంలో ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ద్వాదశ రాశుల వాళ్ళు ముఖ్యంగా విష్ణుమూర్తి ప్రీతికి నైవేద్యంగా ఆ ఒక కట్టె పొంగల్ నైవేద్యం పెట్టడం వల్ల చాలా అద్భుతంగా గోచరిస్తుంది ఈ మాసంలో విష్ణుమూర్తి ప్రీతిగా చేయటం వల్ల. అట్లాగే రాబోయే ఇంకా అనేక మాసాలు ఉన్నాయి మనకి. పంచాయతనంగా పూర్వకంగా ఆరాధన చేస్తే కనుక ఇది విష్ణుమూర్తి యొక్క మాసంగా గోచరిస్తుంది. కాబట్టి విష్ణుమూర్తికి విరివిగా ఆరాధన చేయటం వల్ల మనకు స్థితిని పెరగటము, అట్లానే దీర్ఘకాలికంగా జపం చేయటం వల్ల ఆ సిద్ధిని పొందడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి వారికి కూడా మనకు మహా పంచమహాపురుష యోగాలు ఉంటాయి. ఆ పంచమహాపురుష యోగాల్లో ఈ యొక్క శుక్రుడిచ్చేటువంటి మహర్దశలో శుక్రుడు గనక మనకు ప్రతికూలంగా మహర్దశలో అనుకూలంగా జరగాలి అంటే మాలవ్య మహాపురుష యోగం అంటారు దాన్ని. ఈ మాలవ్య మహాపురుష యోగాన్ని గనక శుక్రుడు నిర్దేశించేటువంటి యోగం. ఈ యోగం వల్ల ముఖ్యంగా ఆయుర్దాయాన్ని చూస్తే డెబ్భై ఏడేళ్ళ నుంచి డెబ్భై ఎనభై ఏళ్ళ వరకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శుక్ర మహర్దశ అనేకులు కూడా యోగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ శుక్రదశలో ఎవరికైతే జరుగుతున్నా కూడా ఆ రాబోయే ఈ యొక్క మాసం డిసెంబర్ మాసంలో శుక్రుడు అనుకూలంగా శని శుక్రుడు కలిసి రావటం అనేది మనకు చాలా యోగదాయకం. ఏంటంటే మీకు గ్రహాల్లో ఈ యొక్క శశి పురుష మహాయోగం ఇచ్చేది శనేశ్వరుడు, మాలవ్య మహాపురుషయోగం ఇచ్చేది శుక్రుడు. ఈ శని శుక్రుడు కలవటం వల్ల మనకు ఏమిటయ్యా లాభం అంటే, మొత్తం గ్రహ పీఠికలో తీస్తే మకర రాశి నుంచి పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి, పదకొండవ స్థానం ఏం చూపుతుంది మనకు? లాభాన్ని, కాలపురుషాంగాల్లో లాభాన్ని ఇచ్చేటువంటి రాశిగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ శని శుక్రులు ఎక్కడైతే కలుస్తున్నారో ఆ యొక్క రకమైన కాంబినేషన్ తీసుకుంటే కనుక ఈ శని శుక్రుల కాంబినేషను చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైనా కూడా ఈ శని శుక్ర కాంబినేషన్ వల్ల ఏం జరిగే అవకాశం ఉంటుంది అని అంటే, ముఖ్యంగా నూతనమైన పరిచయాలు ఏర్పడుతూ ఆ పరిచయం ద్వారా స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా కానీ వాళ్ళ పరిచయాల వల్ల మనకు వ్యాపారం అనేది విస్తారంగా కలిసి రావటం అవకాశం ఉంటుంది. అట్లానే ఈ యొక్క యోగం ఇంకా ఏమిటంటే ఈ శని అండ్ శుక్రుడు కలవటం వల్ల మనకు అవయోగాలంటూ ఏముండవు. ఎందుకంటే ఇద్దరు మిత్రులే, మిత్రక్షేత్రంలో పరిపూర్ణంగా శుక్రుడు కూడా కలిసి ఉన్నాడు. కాబట్టి ఈ శుక్రుడు శని కలవటం అనేది కూడా పుట్టబోయే శిశువులు ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉండి డెలివరీకి వెళ్ళేటువంటి వారికి కూడా ఈ శని శుక్రుల కలయిక అద్భుతంగా గోచరిస్తుంది. వీటి వల్ల వాళ్లకు కూడా ఉత్తరోత్తర మంచి వృద్ధి రేటు వచ్చి పురుష సంతానానికి కలిగే అత్యధికంగా లాభాలు చేకూరుతాయి. కాబట్టి శుక్రదశ ముఖ్యంగా కుంభానికి, మకరానికి, అట్లానే మేషానికి, మళ్ళీ మిథునము, వృషభము, తుల, కన్య ఈ రాసుల వారికి యోగాన్ని అద్భుతంగా ఇస్తాయి. మిగతా వాడికి మిశ్రమ యోగాలు ఉంటాయి. ఈ రాసుల వారికి యోగాన్ని బాగా ఉంటాయి రాబోయేటువంటి శుక్రమర్దశలో.
రాబోయేటువంటి శుక్రమహర్దశ ఈ యొక్క ద్వాదశ రాశి వాళ్ళకు చూసినట్టయితే శుక్రుడు ఇచ్చే ఫలితాలు ఏంటంటే భోగభాగ్యాలు, సిరి సంపదలు, అట్లానే మనకు ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహము కలత్రకారక గ్రహము. అట్లనే వ్యాపారంలో ఏదన్నా ప్రైవేటు వ్యాపారంగా చేసేటువంటి వారికి ఉద్యోగం స్థిరత్వము, లాభాలు చేకూరేది కూడా ఈ శుక్రుడు వల్లనే ఉంటుంది. అట్లనే ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ రంగం ఏదంతా కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల కలుగుతుంది. అట్లనే మంత్రోపాసన దీక్ష, అట్లనే మనకు పెళ్ళిళ్ళైన అన్యోన్య దాంపత్యము, ఇవన్నీ శుక్రుడు ఇచ్చేటువంటి ఫలితాలుగా గోచరిస్తాయి. అట్లనే శుక్రుడు ఇచ్చేటువంటి ఫలితాలు విదేశీయానానికి కూడా చాలా యోగాన్ని ఇస్తాయి. వృత్తిరీత్యా మనకు ఏవైతే ఈ యోగం దానివల్ల లాభాలు చేకూరేటు కూడా ఈ శుక్రుడి వల్లే కలుగుతాయి. ఇదంతా కూడా మనం రాబోయే ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉంటున్నాయో తెలుసుకుందాం.